హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel SADHYA creations. Sadhya క్రియేషన్లో ఈరోజు టాపిక్ వచ్చేసి pcod. pcod అంటే ఏమిటి, అది ఎవరికి వస్తుంది, టైటిల్లో చూశారు కదండి. pcod అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అండి. pcod అనేది అండాశయంలో చిన్న చిన్న బుడగలను ఏర్పరిచే హార్మోన్. pcod రావడానికి గల కారణాలు ఆహార అసమతుల్యత, అలాగే ఊబకాయం, అలాగే జన్యుపరంగా కూడా రావచ్చని డాక్టర్లు చెప్తారండి. pcod ముఖ్యమైన లక్షణం పీరియడ్స్ మిస్ అవుతాయండి. కొంతమంది స్త్రీలలో రెండు నెలలు, అలాగే మూడు నెలలు, మరికొందరికి సంవత్సరం కూడా ఈ పీరియడ్స్ మిస్ అవుతాయి. అలాగే జుట్టు విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. అలాగే ఎక్కువ బరువు ఉన్నట్టుండి ఎక్కువగా బరువు పెరిగిపోతారు. pcod ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాదు, ఫర్టిలిటీ సమస్య కూడా అధికంగా ఉంటుంది. పీరియడ్స్ మిస్ అయినాయి కదా అనేసి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వస్తుంది. ఇది పలానా వారికే వస్తుంది అని పర్టికులర్గా చెప్పలేమండి. pcod వచ్చింది అని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, మనం పీరియడ్ మిస్ అయిందని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్లు
స్కానింగ్ చేయాలి అని అంటారు.
ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారండి. నీటి బుడగలు ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ కొంచెం రిస్క్ ఫ్యాక్టరీస్ ఉంటాయండి. చాలా కేర్ తీసుకొని ఉండాలి. ఈ pcod అనేది ట్యాబ్లెట్ల ద్వారా పూర్తిగా పోతుందా లేదా ఆపరేషన్ చేయించుకోవాలా అని చాలామంది డౌట్ ఉంటుంది. చాలా మటుకు ట్యాబ్లెట్ల ద్వారానే నయమవుతుందండి. కానీ ఎక్కువ నీటి బుడగలు ఉన్నాయి అని అంటే మటుకు ఆపరేషన్ డాక్టర్ చేయాల్సి వస్తుందని డాక్టర్స్ చెప్తారు. పీసీఓడిని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి అని అంటే ఫస్ట్ వచ్చేసి వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. అలాగే కాయగూరలు, ఆకుకూరల్ని ఫ్రెష్వి తీసుకోవాలండి. అలాగే ఫ్రెష్వి ఫ్రూట్ జ్యూస్ తీసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. మెడిసిన్ కరెక్ట్గా తీసుకుంటే త్వరగా కరిగిపోతాయండి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలండి. pcod ఉంటే పిల్లలు పుట్టరా అనే వారికి నేను చెప్పేది ఒకటేనండి, ఖచ్చితంగా పుడతారు. మెడిసిన్ కరెక్ట్గా వేసుకొని అలాగే ఫుడ్ సరిగ్గా తీసుకుంటే ఖచ్చితంగా పుడతారు. ఒకవేళ పోయినీలే అనేసి మెడిసిన్ మధ్యలో ఆపేస్తే మరలా వస్తాయి. స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలి. ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయ్యింది అని నేను కోరుకుంటున్నాను. అలాగే pcod గురించి కొంచెం అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంతవరకు నా వీడియోస్ మీరు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి. Thanks for watching. See you the next video.